Hydraa ప్రస్తుతం నాలాలు, చెరువులు, కుంటలను కబ్జా చేసి ఆక్రమణలు చేపట్టిన అక్రమదారుల గుండెల్లో రైలు పరిగెత్తిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు Hydraa chief AV Ranganath IPS గారు తగిన ఆధారాలతో ఆక్రమణలను కూల్చివేస్తున్నారు.
రక్షించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఇది ఒక సుందరమైన ఈ నగరానికి, ఈ చెరువుని అందం, ఈ చెరువుని కాపాడే బాధ్యత
ఇప్పటికే తమ కార్యక్రమాన్ని ప్రారంభించి 18 అక్రమ కట్టడాలను కూల్చివేసినట్లు Hydraa స్పష్టం చేస్తోంది. FTL అంటే full tank level buffer zone. ఈ FTL full tank level పరిధిలోని అండ్ బఫర్ జోన్ పరిధిలోని ఆయా ఏరియాల్లో, సరౌండింగ్ ఏరియాల్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టరాదని నిబంధనలు చెబుతున్నాయి. అయితే ఈ FTL ఏరియాలో ఎలాంటి రిజిస్ట్రేషన్లు కూడా చేయొద్దని చెబుతున్నప్పటికీ ఆక్రమణదారులు సంబంధిత అధికారులను తప్పుదోవ పట్టించడమో లేక అధికారులతో కుమ్మక్కయ్యి తమ తమ నిర్మాణాలను చేపట్టడానికి రిజిస్ట్రేషన్లు సైతం చేసుకున్న వైనం ప్రస్తుతం తెలుస్తోంది. ఈ ఆక్రమణదారులకు అప్పటి సంబంధిత రెవెన్యూ అధికారులు, GHMC అధికారులు, పంచాయత్ తదితర అధికారులందరూ సహకరించినట్లు స్పష్టమవుతోంది. ఇప్పటికే ఆక్రమణలు కూల్చివేస్తున్న Hydraa ఈ అనుమతులు ఎవరి ఆధ్వర్యంలో, ఎవరు దీనికి బాధ్యులు, ఆ సంబంధిత అధికారులు ఎవరు, ఆ సంబంధిత నాయకులు ఎవరు అనే వాటి విషయాలను కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అధికారులను సైతం పొందుపరచడానికి సిద్ధమవుతున్నారు. దీంతో అప్పటి విధి నిర్వహణలోని అధికారుల గుండెల్లో రైలు పరిగెత్తుతున్నాయి. ఏం చేయాలో పాలుపోవడం లేదు. ఎక్కడెక్కడ ఏ ఏ ఆక్రమణలు జరిగాయి అనే విషయాలను కూడా సంబంధిత అధికారులు ఆరా తీసుకుంటున్నారు. గ్రేటర్ హైదరాబాద్తో పాటు పరిసర ప్రాంతాల్లోని చెరువులు, నాలాలు, కుంటలను కబ్జా చేసిన ఆక్రమణలను తొలగించిన Hydraa ఇక పాతబస్తీ శివారులోని నాలాల, చెరువుల పరిస్థితి ఏమిటనే విషయాలపై దృష్టి సారించినట్లు మరోసారి స్పష్టమవుతోంది. ఇప్పటికే పలు ఫిర్యాదులు అందిన నేపథ్యంలో పాతబస్తీలో కూడా కూల్చివేతలను కొనసాగించనున్నట్లు అనుకుంటున్నారు. అయితే పాతబస్తీలో మజ్లీస్ పార్టీ ప్రభావం ఎక్కువగా ఉంటుండడంతో మజ్లీస్ పార్టీ అందుకు సహకరిస్తుందా లేక దానికి వ్యతిరేకంగా తమ వైఖరిని స్పష్టం చేస్తుందా అనే విషయాలు తెలియాల్సి ఉంది. అయితే ప్రభుత్వం మాత్రం ఇప్పటికే ఎలాంటి ఒత్తిళ్లకు తలొగ్గకుండా నాలాలు, చెరువులు, కుంటలను కబ్జా చేసిన కబ్జాదారులను కంపల్సరిగా వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకుంటామని స్పష్టం చేస్తున్న నేపథ్యంలో మరి మజ్లీస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ దోస్తానా కొనసాగుతుందా? ఈ దోస్తానాకి ఏమైనా ఈ Hydraa ఆటంకాలు కలిగిస్తుందా? వేచి చూడాల్సిన అవసరం ఉందని అంటున్నారు నెటిజన్లు. ఇప్పటికే 18 ఆక్రమణలను తొలగించి ప్రభుత్వం ఖాతాలో వేసిన Hydraa ఇక పాతబస్తీపై దృష్టి సారిస్తున్నట్లు తెలుస్తోంది. పాతబస్తీలో పలు చెరువులు కబ్జా అయిన విషయం Hydraa పరిశీలనకు వచ్చింది.
ఈ మేరకు పలువురు ఫిర్యాదులు సైతం అందజేశారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారికి ఎక్స్ ద్వారా తమ ఫిర్యాదులను కూడా స్పష్టం చేశారు. ప్రస్తుతం సల్కం చెరువు, ఎర్రకుంట చెరువు, పల్లె చెరువు తదితర చెరువులన్నీ పాతబస్తీ శివారు ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ చెరువులన్నీ కబ్జాకు గురి కావడంతో ఏమాత్రం చిన్నపాటి వర్షం కురిసినా పాతబస్తీ జలమయమవుతోంది. ఆయా ప్రాంతాల్లోని అంటే సరౌండింగ్ చెరువుల సరౌండింగ్ ఏరియాలోని ప్రాంతాల్లోకి వరద నీరు చేరి 2-3 రోజుల వరకు స్థానిక ప్రాంతాల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. ఇదంతా ఆయా ప్రాంతాల్లో చెరువులు కబ్జాకు గురి కావటమే. అయితే ఇక్కడ విషయం గమనించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పాతబస్తీ శివార్లోని బండ్లగూడలో సల్కం చెరువును Fatima education institute of Owaisi అనే పేరుతో భవనాలను నిర్మించి KG to PG వరకు ఉచిత విద్యను అందజేస్తున్నట్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదులు అందాయి. చెరువులోని కొంత భాగాన్ని మట్టితో నింపి పెద్ద పెద్ద భవనాలను నిర్మించినట్లు, అంతేకాకుండా ఆ భవనానికి వెళ్ళడానికి రోడ్లను సైతం నిర్మించినట్లు, ఆయా రోడ్లు పగడ్బందీగా నిర్మించినట్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదులు అందాయి. ఇక Hydraa ఈ ఫిర్యాదులపై దృష్టి సారించినట్లు తెలుస్తోంది. అయితే హైడ్రాకు సంబంధించి ఓవైసీ బ్రదర్స్ మరో విధంగా కామెంట్ చేస్తున్నారు. హైడ్రాకు ఎలాంటి పవర్స్ లేవని, ఒకవేళ కూల్చివేయాలి అని అనుకుంటే గనక ముందుగా ట్యాంక్ బండ్ వద్దనున్న జిహెచ్ఎంసి ప్రధాన కార్యాలయాన్ని ముందుగా కూల్చివేయాల్సి ఉంటుందని, అలాగే నెక్లెస్ రోడ్లో నిర్మించిన నిర్మాణాలన్నింటినీ తొలగించాల్సి ఉంటుందని హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ విలేకరుల సమావేశంలోనే స్పష్టం చేశారు.
हमने हमारे कॉरपोरेटर मेयर साहब वो जो Hydraa बताया है, लीगल बैकिंग नहीं है,
Rule is rule, rule for all అన్నట్లు ప్రస్తుతం ప్రభుత్వ భవనాలను, ప్రభుత్వ నిర్మించిన కట్టడాలను తొలగించిన అనంతరమే ఇతర కార్యక్రమాలను చేపట్టాలని ఆయన చెబుతున్నారు.
डोमेन में और हमारे सेकेंड बोले हैं।
తాను చిన్నప్పుడు బేగంపేట్ పబ్లిక్ స్కూల్లో చదివేటప్పుడు తాను ఆర్టీసీ బస్సు ద్వారా, డబుల్ డెక్కర్ ద్వారా, ట్యాంక్ బండ్ ద్వారా వెళ్తున్నప్పుడు తనకు ప్రస్తుతం ఉన్న భవనం వద్ద, ప్రస్తుతం ఉన్న జిహెచ్ఎంసీ భవనం వద్ద ఓ ఫౌంటైన్ ఉండేదని, ఆ ఫౌంటైన్ను తొలగించి అక్కడ నీటి వ్యవస్థను తొలగించి అక్కడ భవనం నిర్మాణం చేపట్టారని, ఇది ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు.
और तीसरी बात ये में भी ऑफिस है ना, तो हम लोग हमारे बस में जाते थे, बस में जाते थे। मेरे को अच्छी तरह याद है, हमारी जो बस होती थी वापिस आती थी या था बस बस नंबर 7 होती थी होंगी डबल डेकर।
అలాగే ఫాతిమా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓవైసీలో ఉచిత విద్య అందుబాటులో ఉంచామని, కొన్ని వేల మంది ఇక్కడ ఉచిత విద్యను అభ్యసిస్తున్నారని, దీనిపై చర్యలు ఎలా తీసుకుంటారని ఒకానొక సందర్భంలో అసెంబ్లీలో Majlis party floor leader Chandrayangutta MLA Akbaruddin Owaisi అంటున్నట్లు కొన్ని వీడియోలు వైరల్ అవుతున్నాయి.
हमने हमारे कॉरपोरेटर्स ने मेयर साहिबा से कमिश्नर के पास जाकर वो जो Hydraa बनाया गया है उसको हमने बताया है कि वो उसका कोई लेजिस्लेटिव लीगल बैकिंग नहीं है उसको, वो पब्लिक डोमेन में है। और फिर हमारे एमएलए कौसर साहब जाकर चीफ सेक्रेटरी को भी बोले हैं, ये बात हम बोले हैं। और तीसरी बात यह है कि जीएचएमसी का जो ऑफिस है, अभी जीएचएमसी का ऑफिस है ना, तो हम लोग जो है हमारे स्कूल में जब हम लोग बस में जाते थे, हैदराबाद पब्लिक स्कूल को बस में जाते थे, मेरे को अच्छी तरह याद है हमारी जो बस होती थी वापसी में ऐसा आती थी, या फिर कभी कभी मैं पब्लिक स्कूल को जाता था बस पकड़ के, एक बस नंबर 7 होती थी, अभी भी होंगी, डबल डेकर में बैठ के जाता था मैं, ऊपर बैठने का बड़ा शौक था मेरे को। हाँ, वो लिबर्टी से जाती थी, लिबर्टी से टैंक बंड जाती थी। वहां पर जहां पर जीएचएमसी का ऑफिस है वहां पर एक वाटरफॉल था, मैं देखा सो हूं। नेकलेस रोड एफटीएल पर है, तोड़ो उसको आप।